గుడ్డు పీతల కూర అయితే అదిరిపోయిందమ్మా, సూపర్గా ఉంది. కోళ్ళ కొడుకు రాకపోయినా నేను ముందు తినేస్తున్నాను అనమాట, నోరు ఆగుతలేదు ఆ వాసనకి. నేను వండుకున్నట్టు మీరు కూడా పీతలు తెచ్చుకునమ్మా. ఈ గుడ్డు పీతలు మీరు వండుకుని తినండి. మన వీడియో చూసి నేను ఎలాగైతే వండానో అలా వండుకుని తినండి అమ్మా. కానీ మీరు వండుకుని ఎలాగున్నదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేము తయారు చేసిన మామిడి తాండ్రే మీరు కొనుక్కున్నారా ఇంకా లేదా? ఇక్కడ కాపాడుతున్న నంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి అమ్మా, పంపిస్తాను.
ఓకే.
ఇప్పుడుకొచ్చి ఈ గుడ్డు పీత కూర మన ఛానల్లో వండలేదమ్మా. రేట్ ఎక్కువైనా ఎందుకు తెమ్మన్నానంటే అమ్మా, ఈ పీత చాలా రుచిగా ఉంటుంది, ఈ కాలంలో దొరుకుతాయి అనమాట ఆ పీతలు. అందుకే అమ్మా నేను వండి చూపించాను అనుకో, మీరు కూడా వండు తింటారు కదా, మరి ఇప్పుడు దొరుకుతాయి కదా, అందుకే తెమ్మన్నాను అనమాట. ఇదిగో అమ్మా గుడ్డు పీతలు ఇలా ఉంటాయన్నమాట. ఇలా రెండు చూపిస్తాను. ఇదిగో అమ్మా గుడ్డు పీతలు 6 పీతలు అనమాట. ఏంటి గుడ్డు పీతలకి ఇయ్యే రుచిస్తాయన్నమాట మనం వండుకుని ఇలా వండుకుంటేని. ఈ 6 పీతలకి చూడండి, చిన్న అల్లం మొక్క తీసుకుని మీరు తొక్క అంతా తీసేసుకుని కడిగేసుకోండి. అలాగే ఒక చెంచాడేమో గసగసాలమ్మ, ఒక ఎల్లుల్లిపాయ, ఒక లాంగ్ మక్క, 2 లాంగ్ మగ్గలు, ఒక లాలిక్కాయ, చిన్న దాల్చిన చెక్క, ఒక చెంచాడు ధనియాలు, ఒక చెంచాడు జీలకర్ర, అలాగే ఒక టమాటా శుభ్రం కడుక్కుని ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలు అనమాట, ఇంత ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు అమ్మ తీసి శుభ్రం కడుక్కుని ముక్కలు చేసి ఇక్కడ పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, అలాగే పసుపు, కారం, ఉప్పు, నూనె అయితే ఇక్కడ ఉంది. అందులో సరిపడా మనం వేసుకోవాలి కదా, మరి నీసు కూరలకైతే ఎక్కువ పడతాయి, అందు గురించి ఇవన్నీ లెక్కెట్టి చెప్పి ఇక్కడ పెట్టాను. ఈ గుడ్డు పీతల కూర అమ్మ మన మసాలాలన్నీ కూడా బాగా వేపుకుని వండుకుంటే అమ్మ చాలా బాగుంటుంది అనమాట. ఎటు తిన్నవాళ్ళు అయితే వదలరు మరి ఈ గుడ్డు పీతల కూర. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో మీకు చూపిస్తాను అమ్మా. ఇప్పుడు ఈ మసాలా బాగా మనం ఎంత వేపుకుంటే అంత అంత రుచి వస్తుంది అనమాట ఈ గుడ్డు పీతల కూర. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానో చూడండి. అంటే మీరు గుచ్చుకుంటున్నారు, గుడ్డన్నా కట్టుకోవాలి దీనికి.
ఇది అది గుచ్చిపోతుంది. చాలా పనిముట్లు పాడైపోయాయండి, పాడైపోతూనే ఉంటాయి. మనం ఎక్కువ వాడతాం కదా పచ్చళ్ళు గట్రా, ఎక్కువ వాడటం వల్ల అలా పాడైపోతూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవాళ మనం పెట్టే పచ్చడి అయితే మాత్రం మొత్తం 30 కేజీలు పచ్చడి పెడుతున్నాం అనమాట అండి.
పడే పాడబెట్టి ఇరిగిపోయింది.
అంటే ఆర్డర్ వచ్చింది సగమే, ఇంకో సగం ఎక్స్ట్రా తెచ్చాను షాప్లోకి అని చెప్పేసి. సో మొత్తం 30 కేజీలు పచ్చడి అనమాట. ఎవరికంటే కావాలంటే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి. ఇంకొక విషయం చెప్తా ఆలోచించండి, మన దగ్గర స్పెషల్ ఏంటి అంటే కాకినాడ. కాకినాడ ఏంటంటే సముద్రం చేపలు కానీ, సీ ఫిష్ కానీ, సీ ఫుడ్ అంతా దొరుకుద్ది. అలాగే చెరువులు దొరుకుతాయి, చెరువు రొయ్య దొరుకుద్ది, సముద్రం రొయ్య దొరుకుద్ది, చెరువు చేప దొరుకుతాయి, సముద్ర చేప దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి అనమాట అండి. అందుకే చాలాసార్లు అంటారు కదా, ముందు ఇందాక కూడా అన్నాను కదా కాకినాడలో పుట్టడం అదృష్టం అని. సో ఇంకొక మెయిన్ ఏంటంటే మన దగ్గర స్పెషల్ ఎప్పటికప్పుడు ఇప్పుడు మీరు చూసారు కదా, బ్లాగ్ స్టార్టింగ్ దగ్గర నుంచి చూస్తున్నారు కదా, ఆర్డర్ వచ్చింది, వెళ్ళాను, కరెక్ట్గా అప్పుడే స్టాక్ వచ్చింది చూసారా. చెరువు దగ్గర నుంచి వచ్చిన స్టాక్ వెంటనే తీసుకొచ్చాను, ప్రిపేర్ చేయించేసాను. మళ్ళా ఇక్కడ రెడీ అయిపోతుంది పచ్చడి.
నా చేతి రుచి మీరు చూడాలంటే మరి వెంటనే ఆర్డర్ చేసుకోండి. 15 కేజీలు ఆర్డర్లో రెడీగా ఉంటాయి. ఉన్న 15 కేజీలు షాప్ కాడ పంపిస్తాం, మీరు ఆర్డర్ చేసేసుకుంటే మీకు పంపిస్తాం అనమాట. స్టవ్ అంటించాను, ఇప్పుడు పెనం పెట్టాను అనమాట. ఇందాక చూపించాను కదమ్మా ఈ మసాలా అన్నీ మీకు. ఇప్పుడు అల్లం ముక్క తీసేసి మిగతా అన్నీ కూడా కొంచెం దోరగా వేపుతాను అనమాట. పెనం వేడెక్కింది, మనం ఏమీ పోసుకోకాలి, ఉట్టి పెనంలోనే. ఇందాక మీకు చూపించిన ధనియాలు, జీలకర్ర, లాంగమగ్గ, లాలిక్కలు, దాల్చిన చెక్క, గసగసాలు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా మనం దోరగా వేపుకోవాలన్నమాట. ఇది చూడండి అమ్మ, మసాలా సామాను అంతా కూడా దోరగా వేగాయి. ఇప్పుడు తీసేస్తున్నాను అనమాట. మళ్ళీ అదే పెనం పెట్టుకుని ఇప్పుడైతే నూనె వేస్తున్నాను కొద్దిగా. ఇందాక కోసి పెట్టుకున్నాను కదమ్మా ఉల్లిపాయలు, ఇప్పుడు పెనంలో వేస్తున్నాను. నూనె తెచ్చబడ్డది. ఈ ఉల్లిపాయలు వేసేసుకున్న తర్వాత మనం కొంచెం రంగు మారే వరకు వేపుకోవాలన్నమాట ఈ ఉల్లిపాయలు. చూడండి అమ్మా, ఇలాగ వేపుకుంటే సరిపోద్ది అనమాట. చక్కగా వేగాయి అనమాట. రంగు మారే కదా మరి, తెలిపిపోయి మనం ఇలాగ వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకోండి. మిక్సీ జార్లో అల్లం ముక్కలు కోసుకుని వేసుకుంటున్నానమ్మా. అలాగే మన వేపినవి ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేస్తున్నాను అనమాట. అల్లం వేపిన గరం మసాలా సామాను మిక్సీలో వేసాను కదమ్మా, మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఆడుకుని వస్తాను. గరం మసాలా అయితే ముద్ద అయిపోయిందమ్మా. ఇప్పుడు వేపుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. వేపిన ఉల్లిపాయలు వేసాను కదా, ఇందులోనే టమాటాలు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇందులోనే కొంచెం ఉప్పు కూడా వేసేస్తున్నాను అనమాట, కళ్ళుప్పు. ఇప్పుడు ఇది కూడా మనం మసాలా ఆడుకుని రావాలి. ఇక మా మసాలాలన్నీ ఆడేసాను అనమాట. గరం మసాలా, ఉల్లిపాయలు, టమాటాలు, ఉప్పు ఇవన్నీ కూడా ఆడేసాను. ఇదిగో చూడండి, అన్నీ వేసి ఆడిన తర్వాత ఇదిగో ముద్ద ఇలాగ అయిందనమాట. సరే అమ్మా, మసాలాలు ఆడేసాను, అన్నీ రెడీగా పెట్టుకున్నాను. మరి గుడ్డు పీతలు మన ఎదురుకుండా చూస్తున్నాయి కదా, మరి కూర వండేద్దాం రండి. మరి గుడ్డు పీతల కూర ఎలా వండుతుందని చూడాలి కదా మీరు. రండి మరి స్టవ్ అంటించి మరి మట్టి దాకా అయితే పెడుతున్నాను. మరి గుడ్డు పీతల కూరకే మరి మట్టి దాకా రుచి కదా. మరి మట్టి దాకా పెట్టాను కదమ్మా, అందులో నూనె అయితే పోతున్నాను. నూనె మరిగింది కదమ్మా. ఇప్పుడు ఇందులో మనకి 4 పచ్చిమిరపకాయలు ముక్కలు కోసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంత ఇటు అటు ఇలా కలపండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కదలవు కదా మరి, అవి వేసుకున్నా కూడా ఉంటాయి. అలాగా మనం కదిపితే కదులుతాయి అన్నమాట. అది ఇలా చిటపట్లు ఆడేటప్పుడు కొంచెం వేగిన తర్వాత అమ్మ మనం చేసుకున్న మసాలా ముద్ద వేసేసుకోండి.
వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. దగ్గరుండి చిన్న మంట మీద బాగా కలపాలి. ఈ మసాలా ముద్ద వేసిన తర్వాత అమ్మ అడుగు పడతా ఉంటుంది. ఏంటి మట్టి పాత్ర కదా మరి, ఇది మట్టి దాకా గురించి అడుగు పడుతుంది కాబట్టి మనం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూసారా, అలాగ తుప్పు తుప్పు తోలుతుంది అనమాట కలుపుతుంటుంటేని, అడుగు అట్టకుండా ఉంటుంది మనం ఇలా కలుపుకుంటేని. అలా కలుపుతూ ఉండగా మనం పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేసిన తర్వాత బాగా ఓపికగా కలుపుకోవాలమ్మా. అడుగట్టిపోద్ది కదా మరి, అడుగట్టకుండా మనం ఓపికగా కూర్చునో నిలబడో మనం వంటలు అయితే ఎలా చేసుకుంటున్నాం అలాగ ఓపికగా కలుపుకోవాలి ఓరింగాని. ఇది కలుపుకుంటుంటా అలాగ దగ్గరికి వస్తుంది అనమాట. మనం ఈ మసాలా బాగా వేపుకోవడంతో మన గుడ్డు పీతలు రుచి వస్తాయి. ఇలా ఏగుతూ ఉంటుండగా అమ్మ మన కూర సరిపడగా కారం కూడా వేసుకోవాలన్నమాట. కారం వేసుకున్నాక కూడా అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా చూసారా, మసాలా అంతా దగ్గరికి ముద్ద అయిపోయి మసాలాను వదిలేసి నూనె పైకి అలా తేరుతుంది అనమాట. అలాగే వేపుకోవాలి మనం. ఇలాగ వేపుకున్న దగ్గరికి మనం అప్పుడు నేను ఏం చేస్తానో మీరు చూడండి. గరిటె ఇలా పక్కన పెట్టేసుకుని మన గుడ్డు పీతలు ఉన్నాయి కదా, పీతలు ఇలాగ వేసేసుకోండి. 6 పీతలు అని చెప్పాను కదా, 6 పీతలు అనమాట. మనం ఆ పీతలు వేసుకున్న తర్వాత అమ్మ కొంచెం ఇలా కలుపుకోండి, ఏమి విడిపోవన్నమాట. ఏంటి మరి మసాలా ఇడ్లకి పట్టాలి కదా, అందు గురించి అనమాట. కొంచెం ఇలాగా కలుపుకుంటే మసాలా అట్లు కూడా పడుతుంది బాగానే. ఇలా కలుపుకున్న తర్వాత గరిటె పక్కన పెట్టేసుకుని మూత పెట్టుకోండి. ఇలాగ కొంచెం వారగా పెట్టుకోండి, అంటే ఆవిరి పోవాలన్నమాట పక్క నుంచి. మధ్యలో అయితే ఒక చుట్టూ వచ్చి కలిపానమ్మా, మూత అయితే తీసేస్తున్నాను. చూసారా, పీతకు కూడా బాగా మసాలా పట్టిందనమాట. ఇదిగో మనం ఇలా పట్టినప్పుడు మనం చూసారా మిక్సీలోని మసాలా ఆడుకున్నాం కదా, ఆ నీళ్ళు పోసేసుకోండి. కొద్దిగానే పోసాను. నీళ్ళు పోసిన తర్వాత మనం ఇలా మసాలాలు ఎక్కడన్నా ఉన్నాయేమో చూసుకుని తీసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత మన ఉప్పులు కారాలు కూడా చూసుకోండి. ఇప్పుడే చూసుకోవాలన్నమాట, ఇగురు కదా మరి, మనకు ఉప్పులు కారాలే కదమ్మా కూర రుచి వచ్చేది మరి, అందుకని ఉప్పు కారం చూసుకోండి. నాకైతే ఉప్పు కారం సరిపోయింది. ఇప్పుడైతే కూర మీద మూత పెడుతున్నాను. కూర ఇలా కొత్త కొత్తలు ఆడేటప్పుడు ఏం చేస్తున్నానో చూడండి. మూత తీసి మాకు పీతలు చేసే ఆవిడ పీత గుడ్డు ఇలా చేసి ఇచ్చిందమ్మా, ఇందులో పెట్టించింది. ఇస్తే శుభ్రంగా కడిగేసి నేను పక్కన పెట్టాను. శనగుడ్లమ్మా కూరలో తాలింపు పెట్టిన వెంటనే వేసుకోకూడదు, ఇలా కూర దగ్గర పడ్డాక కొత్త కొత్తలాడేటప్పుడు వేసుకోవాలన్నమాట. ఇదిగో చూసారా, ఇప్పుడు ఇలా కొత్త కొత్తలాడేటప్పుడు ఇలా దింపేసుకోవాలి. ఇలాగ కూరకి ఎలా పడుతుంది అనమాట, మనం కలుపుకోకూడదు అనమాట.
దానికి పడతాయి. ఇదంతా కూడా దీనికి పడుతుంది. ఇలా జాగ్రత్తగానే దింపుకోవాలన్నమాట. పీతలు చేసిన ఆవిడ మాకు ఈ డొప్పల్లో పెట్టించిందమ్మా, ఏంటి ఇలా సులువుగా ఉంటుంది దింపుకోవడానికి అని డొప్పల్లో పెట్టించింది. అలా కూర సగం ఉడికిన తర్వాత ఇలా కొత్త కొత్తలు ఆడేటప్పుడు మీరు ఏం చేస్తారంటే అలా డొప్పల్లో పెట్టుకుని అలా కదలకుండా అలా పెట్టుకుని మంట చిన్న మంటమే పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకోండి కూర దగ్గర పడేదాకా. మా అబ్బాయి మార్కెట్కి వెళ్ళాడు, ఏది దొరికితే తెచ్చేస్తాడు, ఏది తెస్తాడా అని నాకు భయం వేసింది అనమాట. అక్కడ ఏమిటైతే తెచ్చేస్తాడు ఇంకేం చూడడం. అలాంటిది ఏం తెస్తాడా ఏం తెస్తాడా మార్కెట్కి వెళ్ళాడని అలా చూస్తా ఉన్నాను. కానీ మంచి పీతలు తెచ్చాడు అనమాట, గుడ్డు పీతలు మంచి పీతలు తెచ్చాడు అనుకున్నాను. అనుకున్నాక శుభ్రం చేసి పక్కన పెట్టాను. అమ్మ కూర ఉడుకుతుంటేనే ఆ గుడ్డు పీతలు వాసన వచ్చేస్తున్నాయి, మంచి వాసన వస్తుంది అనమాట. కూర ఉడుకుతుంటే ఎంత మంచి వాసన వస్తుందమ్మా గుడ్డు పీతలు, చాలా మంచి వాసన వస్తున్నాయి. మా అబ్బాయిని అయితే యా తిట్టి పని లేదమ్మా, అంటే మంచి గుడ్డు పీతలు తెచ్చాడని ఎలా తిట్టి పని లేదు. మూత అయితే ఎత్తున్నానమ్మా. మధ్యలో రెండు మాటలు వచ్చి చూసారా, నేను గుడ్డిచ్చుకుని ఇలా ఇలా కదిపాను. ఇదిగో నూనె ఎలా తేలుతుందో దగ్గర పడిపోయింది కూర అయితేని. ఇలాగ నూనె తేలినప్పుడు మనం కడిగి పెట్టుకుని ముక్కలు కోసుకున్న కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకోండి 2 నిమిషాలు, కొంచెం దగ్గర పడిపోద్ది. మూత తెస్తున్నానమ్మా, కొత్తిమీర వేసాను కదా, కూర దగ్గర పడిపోయింది. 2 నిమిషాలు అయింది కొత్తిమీర వేసి. చూసారా కూర కూడా ఎంత దగ్గర పడిపోయిందో, ఇదిగో చక్కగా పడిపోయింది. ఇప్పుడైతే స్టవ్ కట్టేస్తున్నాను. కూర తయారైపోయింది, వాసన అయితే గుమగుమలు ఆడేస్తుంది. ఎప్పుడు తినేద్దామా కంచంలో పెట్టుకుని చూస్తున్నాను అనమాట. ఇదిగో చూడండి కూర, అబ్బా కూర ఎంత బాగుందో మరి, చాలా గొప్ప వాసన చేస్తున్నాయి గుడ్డు పీతల కూర అయితేని. ఇంకెందుకు ఆలస్యం మరి, ఆకలేసేస్తుంది, ఇంకా అన్నం పెట్టి తినేస్తాను. ఈ గుడ్డు పీతల కూర వాసనకే నాకు ఆకలేసేస్తుంది అనమాట. పీత అయితే అదిరిపోయిందమ్మా, చాలా బాగుంది పీత అయితేని. గుడ్డు పీతల కూర అయితే అదిరిపోయిందమ్మా, సూపర్గా ఉంది. కోళ్ళ కొడుకు రాకపోయినా నేను ముందు తినేస్తున్నాను అనమాట, నోరు ఆగుతలేదు ఆ వాసనకి. నేను వండుకున్నట్టు మీరు కూడా పీతలు తెచ్చుకునమ్మా, ఈ గుడ్డు పీతలు మీరు వండుకుని తినండి. మన వీడియో చూసి నేను ఎలాగైతే వండానో అలా వండుకుని తినండి అమ్మా. ఒక ముద్ద తిని వాళ్ళు 2 ముద్దలు తింటారు. ఏడ కొంత అన్నం ఎక్కువ పెట్టుకుందామని నేను అనుకుంటున్నాను. మరి ఏడ అన్నం ఎక్కువ తినాలి. పీతల కూర అయితే చాలా సూపర్గా ఉందమ్మా.